ఈరోజు దేవుని మాట ఆది కాండము ఒకటి నుంచి నాలుగు వచనాలు. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేవుడు ఏం సృజించాడు? భూమిని ఆకాశమును సృజించాడు. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలం పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగైన దేవుడు. వెలుగు మంచిదైనట్టు ఆయన చూ చూశాడు. మనల్ని కూడా ఆయన యొక్క వెలుగులో నడిపించాలని ఆయన ఆశపడే దేవుడుగా ఉన్నాడు. చీకటి లాంటి సమస్యలను దూరపరిచే దేవుడుగా ఉన్నాడు. చీకటిని దూరపరిచే శక్తి దేవునికి ఉంది. మరి మనము వెలుగులో నడిచే నడిస్తే ఆ వెలుగైన దేవుడు మనతో ఉంటాడు. మన జీవితాలు వెలుగుగా మారతాయి. ఆశీర్వాదాలు పొందుకుంటాము. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడ, సర్వశక్తిమంతుడా, వెలుగైన దేవుడు అయ్యా, మాకు వెలుగుగా దొరకవయ్యా. నీ వెలుగులో మమ్మల్ని నడిపిస్తూ తండ్రి, కృప వెంబడి కృప చూపుతూ మమ్మల్ని నడిపిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ, కాపాడుతున్న దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, నీ వెలుగులో ఉంచండి అయ్యా. తండ్రి, వారి అవసరాలన్నీ తీర్చండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.